Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు అందజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుని అధికారికంగా అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జమ చేస్తామని జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. కీలక ప్రకటన అనేది కూడా చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి ఇక అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చెక్ చేసుకోవాలని, ఈ తేదీలోపు ప్రతి రైతుకు కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా 6300 కోట్ల రూపాయలైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రకటించడం జరిగిందని, ఈ పథకానికి సంబంధించి 6300 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 3100 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి, మొత్తం 9400 కోట్ల రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఖర్చు చేస్తున్నామని ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది. అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేశారు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో హామీలను అనేది కూడా ప్రకటించింది. ఇక సూపర్ 6 పథకాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ సమావేశాల్లో ఎన్ని కోట్లు అనేసి అయితే కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో హామీని నెరవేరుస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకనేది కూడా వెళ్తుంది. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, పెన్షన్లు పెంపు హామీలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొదటగా అయితే అమలు చేసింది. తాజాగా మరో 3 పథకాల అమలుపై చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ 3 పథకాలకు సంబంధించి కూడా ప్రసంగించి 2025-26 ఆర్థిక బడ్జెట్ సమావేశంలో కూడా ఈ పథకాలకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఆ పథకాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా, తల్లికి వందనం పథకాల అమలుపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది కూడా చేస్తున్నారు. ఈ మేరకు అన్నదాత సుఖీభవ పథకంపై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఏపీలో అన్నదాత పథకంపై చంద్రబాబు చేసిన ప్రకటనలు అధికారులకు కీలక ఆదేశాలు అనేది కూడా జారీ చేశారు. మత్స్యకారుల భరోసా కింద అమలుపై కీలక ఆదేశాలు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అనేది కూడా అధికారులకు జారీ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద నేరుగా రైతుల యొక్క ఖాతాలలో 20,000 రూపాయల చొప్పున ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకంలో ఇచ్చే 6,000 రూపాయలు కలిపి ఏడాదికి 20,000 రూపాయలను పెట్టుబడి సాయంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నామని అయితే తెలిపారు. ప్రతి ఏటా 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులను అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని అయితే తెలపడం జరిగింది. ఇక ఈ డబ్బుల్ని నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా DBT ద్వారా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులను ఈ ప్రతిపాదనలు తయారు చేయాలని అయితే కోరారు. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు అందిస్తున్నామని తెలిపింది. ఈ హామీని అమలు చేయనున్నారని వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఏప్రిల్లో మత్స్యకారులకు వేట నిషేధ కాలానికి సంబంధించిన 20,000 నష్టం అంటే 20,000 ఆర్థిక వృత్తిని చెల్లించడంతో పాటుగా యాదవ కురబలకు గొర్రెలు, మేకలు పంపిణీ చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో సూక్ష్మ సేద్యం ప్రాజెక్టు అమలుకు సంబంధించి వయాబిలిటీ గ్యాప్ ఫండ్ VGF విధానంలో అమలు చేయాలని సూచించారు చంద్రబాబు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలలో దాదాపు 50,000 ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలుతో పాటు 10 ఏళ్ల పాటు నిర్వహించేందుకు సంస్థలను ఎంపిక చేసి అప్పగించాలి. ఈ మేరకు కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయని వెంటనే ప్రణాళికలు రూపొందించాలని అయితే ఆయన అన్నారు. మిరప రైతులకు క్వింటాలకు 12,000 నుంచి 14,000 వరకు ధర నడుస్తుందని, ఆయన తగిన ధర లభించడం లేదని రైతులు ఆందోళన చేస్తున్నారని ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారు. అయితే మిర్చి లోడింగ్కు సంబంధించి అంశమని, ధర విషయం కాదని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. రైతులకు తప్పుడు సమాచారం వెళ్లకుండా చూడాలని అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా మీటింగ్ పెట్టినప్పుడు అందరి సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. కేంద్రం రైతుల వివరాలు నమోదు చేసే రైతు రిజిస్ట్రేషన్ ప్రాజెక్టుకు ప్రారంభించింది. దీన్ని తరివితరగా పూర్తి చేసే రాష్ట్రానికి 600 కోట్లు వస్తాయని అధికారులు వివరించారు. కేంద్ర రిజిస్టర్లో రైతు పేరు, ఐడి క్రియేట్ చేస్తే ఆధార్ తరహాలోనే ఐడి వస్తుంది. ఇప్పటికే నమోదు ప్రక్రియ ప్రారంభించారు. పశువులకు సంబంధించి గో ఆధార్ ప్రాజెక్టు అమలు చేస్తున్నాము. పశువుల ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరిస్తున్నామని అన్నారు. ఇది ఎంత సమయం పడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులనైతే ఆరా తీస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాల ద్వారా అమలయ్యే ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. ముఖ్యంగా ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలకు సంబంధించి అయినా సరే డబ్బులు పొందుతున్నారో ఆ రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయని, ఇక దీనికి సంబంధించి కూడా కీలకమైన అంశాలు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులకు నష్టం జరగకుండా ఆరాధిస్తుందని, ముఖ్యంగా ఎవరైతే రైతులు మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు లింక్ అనేది కూడా చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జమ అవుతుందని, పిఎం కిసాన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పథకాలు లింక్ అయి ఉన్నాయని, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు ఏకమై రైతులకు ఆర్థికంగా భరోసాను కల్పించేందుకు ఒకేసారి ఫిబ్రవరి మార్చి నెలలో ఇప్పటికే ఈ క్యాబినెట్ మీటింగ్లు అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. కాబట్టి ఇక ఏప్రిల్లో మేలో నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా పిఎం కిసాన్ అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి నిధులైతే నేరుగా రైతులకు డబ్బులు చేరవేస్తామని అయితే అటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుని జీవో అనేది కూడా విడుదల చేసింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలు అయితే సంవత్సరానికి రైతులకు ఖర్చు అవుతాయని, ఇప్పటికే 40 లక్షల మంది రైతులు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందారని, ఇక మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఇంకా 10 లక్షల మంది రైతులు ఈ పథకానికి సంబంధించి అర్హులవుతారని, టోటల్గా మొత్తంగా 50 లక్షల మంది రైతులను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాలలో నిధులు విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీరు బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని కేవైసీ అప్డేట్ అనేది కూడా చేయించుకోండి. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులైతే జమ అవడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి నిధులైతే జమ కావు. అంతేకాకుండా కేవైసీ అప్డేట్ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. కేవైసీ అప్డేట్తో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా అంటే భూమి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా టైం ఉంది కదా అనేసి అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి మే మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మొత్తం 6000 రూపాయలు అయితే ఒకేసారి మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొలి బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి పథకంగా ఈ సంవత్సరానికి మొదటగా అన్నదాత సుఖీభవ నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఈ పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఎందుకంటే అనేక పథకాల ద్వారా ఇప్పటికే ముందుకు సాగిపోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చిన హామీలను అనేది కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని, అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అందజేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే జమ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కసరత్తులు అనేది కూడా జరిగాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఏ ఏ రైతులు పొందుతున్నారు, పొందనటువంటి రైతులు ఎవరు, ఎందుకు వారు పిఎం కిసాన్కి అనర్హుల లిస్టులో ఉన్నారు, ఒకవేళ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అప్లై చేసుకోవాలనుకుంటే ఏం చేయాలి అనే అంశాలు అనేది కూడా ప్రతి ఒక్కరికి వెలుగులోకి వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెబ్సైట్ లింక్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేయబోతుంది. వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన తర్వాత నేరుగా ఆన్లైన్లోనే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి లింక్ అనేది కూడా విడుదల చేశారు, కానీ లోగో మాత్రమే ఓపెన్ అవుతుంది. పూర్తిగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అయిన వెంటనే అధికారికంగా ఓపెన్ చేస్తారు. ఓపెన్ అయిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా వీడియో రూపంలో కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఆలోపు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా, భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకొని పెట్టుకుంటే నేరుగా డబ్బులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా రైతుల ఖాతాల్లో నిధులైతే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది.